ఓం నమో వెంకటేశాయ. భక్తి చరిత్రలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం గోవిందుని కథ తెలుసుకుందాం. తిరుపతి దగ్గర ఒక చిన్న పల్లె పేరు శ్రద్ధాపురం. అక్కడ రామయ్య అనే ఓ పేద రిక్షా బండి డ్రైవరు జీవించేవాడు. రోజు గోవిందనామం పలుకుతూనే బండి నడిపేవాడు. పేదవాడే కానీ స్వామిపై విశ్వాసం మాత్రం బలంగా ఉండేది. ఒకరోజు రామయ్యకు తన కుమార్తె తీవ్ర జ్వరంతో వచ్చింది. గ్రామంలో డాక్టర్లు లేరు, మందులు లేవు. రాత్రిపూట కూతుర్లు శ్వాస తగ్గిపోవడంతో రామయ్య స్వామి చిత్రానికి ఎదుట కూర్చొని కన్నీళ్లు పెట్టుకొని, స్వామి, నువ్వు నిజంగా ఉన్నావంటే నా బిడ్డని రక్షించు గోవిందా, గోవిందా, నా బిడ్డను రక్షించు అని వేడుకున్నాడు. ఆయన వెంటనే ఇంట్లో గాలి బలంగా వీచింది. తులసి ఆకు పూజస్థలం నుండి పడిపోయింది. రామయ్య కళ్లకు వెలుగు ఏదో కనిపించింది. స్వామిమూర్తి కళ్ళు కదిలించినట్లు అనిపించింది. వెంటనే ఆ తులసి ఆకును తీసుకొని తన బిడ్డ నోట్లో వేశాడు. ఆమె ఒక్కసారిగా శ్వాస తీసుకుంది. జ్వరం తగ్గిపోయింది. అంతే, ఎంత ఆశ్చర్యమో కదా! ఆ రాత్రి రామయ్య కలలో స్వామి దర్శనమిచ్చాడు. రామయ్య, నన్ను నమ్మిన వాడికి నేనే ఔషధం, నేనే జీవం. భక్తి అంటే దూరంగా తిరుమలకు రాలేకపోయినా నన్ను పిలిచే మనసే క్షేత్రం అని గోవిందుడు దర్శనమిచ్చారు. తర్వాత రోజు రామయ్య తన బండి మీద గోవింద రథం అనే పేరు పెట్టాడు. ఎవరైనా బండి ఎక్కినప్పుడు ఆయన మొదటి నోట పలికే మాట, గోవిందా, ఈ బండి నడిపేది నేను కాదు, గోవిందుడే అని చెప్పి అనుకొని ఆ బండి నడుపుతా జీవనం సాగించేవాడు. ఆ గ్రామంలో ఈ ఘటనను అందరూ గోవింద అద్భుతం అని పిలచసాగారు. అప్పటిని ఆ గ్రామం మధ్యలో చిన్న దేవాలయం ఉండేది. అక్కడ రామయ్య ఉంచిన ఆ తులసిరాయి పూజింపబడుతుంది ఇప్పటికీ. సందేహం ఏంటంటే ఈ కథలో స్వామి మన కళ్ళకు కనపడకపోయినా మన భక్తి కన్నీళ్లలో ఆయన ప్రతిబింబిస్తాడు. గోవిందనామం పలికిన ప్రతి నోటి వెనుక ఆయన కారణం ఏదొకటి ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.